Dmart లో ఎందుకు ధర తక్కువ ఉంటుంది, ఎందుకు తక్కువ ధరకు అమ్ముతారు అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో చూసే ముందు ఒక లైక్ వేసుకోండి.
ధరలు తక్కువ ఉండడానికి ప్రధాన కారణాలు ఏమిటంటే, తమ స్వంత భవనాల్లో స్టోర్స్ని ఉంచడం. చాలా Dmart స్టోర్లు రెంట్ భవనాలు కాకుండా తమ స్వంత భవనాలలో ఉంటాయి. అలా ఉండటం వలన రెంట్ ఖర్చు తగ్గుతుంది. ఆ డబ్బుని కస్టమర్లకు తగ్గ ధరల రూపంలో ఇస్తారు. నెక్స్ట్ ఏంటంటే మొత్తం మొత్తంగా వస్తువులు కొనడం. అంటే Dmart లో ఒకే వస్తువుని చాలా పెద్ద మొత్తంలో కొనుగోలు చేస్తుంది. పెద్ద మొత్తంలో కొంటే తయారీదారులు అంటే కంపెనీస్ పెద్ద డిస్కౌంట్ ఇస్తారు. ఆ డిస్కౌంట్ని కస్టమర్లకు ఇస్తారు. దీని ద్వారా Dmart లో ధర చాలా తక్కువగా ఉంటుంది. అండ్ ప్రకటనల మీద ఎక్కువ డబ్బు ఖర్చు చేయరు. అంటే Dmart కి మీరు టీవీ లేదా పేపర్ ఆడ్స్ చాలా తక్కువగా చూశారు కదా, ఎందుకంటే వారి ప్రచారం మీద డబ్బు ఖర్చు చేయరు. ఆ డబ్బు కూడా కస్టమర్లకు తక్కువ ధరల రూపంలో తిరిగి వస్తుంది. దీని ద్వారా Dmart ధరలు చాలా తక్కువగా ఉంటాయి. నెక్స్ట్ ఏంటంటే స్టోర్ డిజైన్ సింపుల్గా ఉంచడం. Dmart లో మీరు గమనిస్తే లైటింగ్, డెకరేషన్, ఎయిర్ కండిషన్ అంత ఎక్కువగా ఉండదు. ఇలా చేయడం వలన విద్యుత్ ఖర్చు, స్టాఫ్ ఖర్చు అన్నీ తగ్గుతాయి. వస్తువుల ధరలు తక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే రోజు అమ్ముడుపోయే వస్తువుల మీద ఫోకస్ చేయడం. వారు రోజు అవసరమైన వస్తువులు అంటే పాలు, బియ్యం, సబ్బు, నూనె మొదలైనవి ఎక్కువగా అమ్ముతారు. ఇవి తొందరగా అమ్ముడవుతాయి కాబట్టి నిల్వలు ఎక్కువ రోజులు ఉండవు, నష్టాలు తగ్గుతాయి. నెక్స్ట్ తమ సొంత బ్రాండ్ వస్తువులు వారే అమ్మడం. అంటే Dmart లో మీరు తమ సొంత బ్రాండ్ పేరుతో కూడా వస్తువులు చూస్తారు. ఉదాహరణకు Dmart బ్రాండ్ ఆయిల్, సోపు అని మీరు చూసే ఉంటారు. వీటిని వారు నేరుగా తయారీదారుల దగ్గర నుంచి తెస్తారు. మధ్య బ్రోకర్లు లేకుండా ధర తక్కువగా ఉంటుంది. దీని ద్వారా Dmart ప్రైస్ చాలా తక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. కస్టమర్ నమ్మకం. Dmart ఎప్పుడూ నాణ్యత ఉన్న వస్తువులను తక్కువ ధరకు ఇస్తుంది. అందువల్ల ప్రజలు తిరిగి తిరిగి అక్కడికి వస్తారు. అమ్మకాలు ఎక్కువ అవుతాయి, లాభం స్థిరంగా ఉంటుంది. దీని ద్వారా తక్కువ ఖర్చుతో వ్యాపారం, పెద్ద మొత్తంలో కొనుగోలు, ప్రకటనల మీద ఖర్చు లేకపోవడం, సొంత భవనాలు ఉండడం ద్వారా ఎక్కువ అమ్మకాలు జరిగి, మరి ఇతర కిరాణా షాపులో చూసుకున్నట్లయితే, ఇతర షాపుల్లో చూసుకున్నట్లయితే ఎక్కువ ధర ఉంటుంది. కానీ Dmart లో తక్కువ ఉండటం జరుగుతుంది. మరి మీరు చూసారుగా ఫ్రెండ్స్, విన్నారుగా ఫ్రెండ్స్. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.